హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి పాలక్ పప్పు ఎలా చేయాలనేసి చూద్దామండి. ముందుగా ప్యాన్ పెట్టుకున్నాను. దాంట్లోకి ఆయిల్ చేసుకొని ఆయిల్ వేడైన తర్వాత కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకొని అది అది కొంచెం చిటపట ఇంకా కొంచెం అల్లము వెల్లుల్లి రెండు వేసుకునేసి బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత ఎర్రగడ్డ వేసుకొని అది కూడా కొంచెం కలర్ ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు వేయించుకొని రెండు ఒక ఐదారు అంటే ఎండుమిరపకాయ వేసుకోవాలా. కొంచెం కరివేపాకు వేసుకొని దాన్ని కూడా వేయించుకోవాలా. ఒక కట్ట పాలకూరకు సన్నగా తరిగి కోసి పెట్టుకోండి, కడిగిండే దాన్ని దాంట్లోకి వేసి వేయించుకోవాలా. అదే టైంలోనే జా ఒక జార్ ఎత్తుకొని జార్లోకి పచ్చిమిరపకాయ, తెల్లగడ్డ, జీలకర్ర వేసేసి మిక్సీ పెట్టుకోవాలా. దాన్ని దాంట్లోకి వేసుకొని మిక్స్ చేసుకొని ఆ తర్వాత టమాటో ఒకటి వేసుకొని కారం పొడి వేసుకొని దాన్ని నూనెలో వేయించుకుంటే ఆ తర్వాత బ్యాళ్ళు అనేది కుక్కర్లో కుగ్గిచ్చి పెట్టుకున్నాను. బాగా ఇంత ఇట్లా ఉడకాల సాఫ్ట్గా. ఆ ఉడికిన దాంట్లోకి బ్యాళ్ళు దాంట్లోకి వేసుకునేసి ఉప్పు వేసుకునేసి బాగా కలబెట్టుకుంటే పాలక్ దాల్ అనేది డాబా స్టైల్ రెడీ అవుతుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి.